నమస్తే అండి, నేను రజాక్. సో Ram Charan కి Doctorate వచ్చింది కదా, మరి మన manchu గారి అబ్బాయికి విత్నుబాబుకి మరి Doctorate ఇవ్వరా అంటూ కూడా ఆయన అభిమానులు అయితే రోడ్డు ఎక్కడం అయితే జరిగింది. సో ఇది నిజంగా ఒక సీరియస్ ఇష్యూ. విత్నుబాబుకి Doctorate ఇవ్వకపోవడం అంటే అది నిజంగా టాలీవుడ్ మొత్తాన్ని కూడా గంగలో కలిపేయడమే. సో టాలీవుడ్ పరువు అంతా పోయింది. ఎందుకంటే విత్నుబాబుకి Doctorate లేకుండా, విత్నుబాబుకి 1000 crores cinema hero. So మనందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో ఇది ఒక బ్లాక్ బస్టర్ భయంకరమైన ఒక సినిమా అయితే తీస్తున్నాడట. సో ఆ సినిమాలో వచ్చేసి ఆర్నాల్డ్ ఉండబోతున్నాడు, జేమ్స్ కామెరూన్ ఈ సినిమా తీయబోతున్నాడు. తర్వాత మన అవతార్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ చేయబోతున్నాడు. సో అలాంటి విత్నుబాబుకి Doctorate రాకుండా Ram Charan గారికి Doctorate వచ్చిందంటే మరి కడుపులో మంట అయితే ఉంటుంది. సో ఆ మంట ఎలా బయటకు వచ్చింది అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే విత్నుబాబు మామూలుడు అయితే కాదు, మరోసారి మామమీయ ప్రెసిడెంట్ అయితే అయ్యాడు. సో మామా టీవీకి కాదనుకుంటా, అది మామా అసోసియేషన్కి అనుకుంటా, మా అమ్మ అసోసియేషన్కి ప్రెసిడెంట్ అయితే అయ్యాడు, మరోసారి అయ్యాడు. అదేదో బిల్డింగ్ కట్టిస్తానని చెప్పేసి ఇప్పటివరకు కట్టకుండా, సో దాన్ని అయితే తాజ్మహల్ కంటే అద్భుతంగా తీర్చిదిద్దుతానని, ఇప్పుడు ఆ తాజ్మహల్ అయితే కనుక తెల్లగా ఉంటుంది కదా, దీనికి తెల్లగా కాదు ఎరుపు రంగు వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాడట. సో అందుకే కొంచెం లేట్ అయినట్టు తెలుస్తుంది. పెయింట్ విషయంలోనే అంతా అయిపోయింది, బిల్డింగ్ అంతా అయిపోయింది. అది బిల్డింగ్ అనకూడదు దాన్ని, అది ఒక మహల్ అనాలి. సో అది అయిపోయింది. అది అయిపోతే దానికి ఏ రంగు వేయాలి, ఇప్పుడు ఎరుపు రంగు వేయాలా, నలుపు రంగు వేయాలా, లేదంటే పేడ రంగు వేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాడంట విత్నుబాబు. పొద్దు నుంచి సాయంత్రం వరకు దాని మీదే కూర్చుంటున్నాడట. సో ఇంత ఆలోచించేటటువంటి వ్యక్తికి Doctorate ఇచ్చి మనం టైం వేస్ట్ చేయడం వద్దని చెప్పేసి అన్ని యూనివర్సిటీలు కూడా Doctorate అంటే అంత గొప్ప మనిషి కదా విత్నుబాబు. అందరికీ 6 ప్యాక్ ఉంటే కనుక మనోడి దగ్గర వచ్చేసి 100 ప్యాక్ ఉంటుంది అనమాట. సో మరి ఎంతైనా 1000 crores hero. So మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు గమనించినట్టయితే కనుక పద్మ విభూషణ్, పద్మభూషణ్, భారతరత్న, అంతకుమించి ఏమైనా ఉంటే కనుక అన్నీ ఆస్కార్ ఆయన రోజు కాళ్ళ కింద పెట్టుకుని తిరుగుతాడు అనమాట. అంటే కాళ్ళకి చుట్టుకొని తిరుగుతాడు విత్నుబాబు. మరి అలాంటి వాడికి Doctorate ఎంత? సో మీరైనా అర్థం చేసుకోవాలి. సో Ram Charanతో పోలిస్తే ఆయన అది, Ram Charan ఎంత, మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఆయన అభిమానులు, విత్నుబాబు అభిమానులు కొంచెం ఫీల్ అయ్యారట Doctorate రానందుకు. అప్పుడు విత్నుబాబు చెప్పాడంట, మనకి డాక్టరేట్తో పని లేదు, మనకి ఆస్కారే పక్కన కాలంటే తిరుగుతాం, మనం ఆస్కార్ మీద నడుస్తాం, ఉత్త కాళ్ళతో తంతాం బాగుంది అన్నట్టు అని చెప్పాడంట. అందరూ సర్దుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే మామమియా ప్రెసిడెంట్ అయ్యాడు కాబట్టి అది చాలు. డాక్టరేనండి, అమెరికా అధ్యక్షుడు కూడా బలాదూర్ దాని కింద. సో అది పరిస్థితి.